Hello, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's daily vlogs. ఇదైతే సండే రోజు తీసిన వ్లాగ్. అంటే అదేనండి, ఆ రోజు తొలి ఏకాదశి పండుగ కదా. ఇంకా ఎప్పట్లాగే మార్నింగ్ అయితే మెలకు వచ్చేసింది. క్వార్టర్ టు సిక్స్కి అలా అయితే లేచేసాను. ఇంకెక్కడ వచ్చేసి బిల్డింగ్ అయితే చాలా ఫాస్ట్గా కట్టేశారు. సంక్రాంతి అప్పుడే ఏమో స్టార్ట్ అయినట్లుంది, అంత ఐడియా ఏం లేదు. అసలు కన్స్ట్రక్షన్ అయితే ఈజీగా ఫాస్ట్గా అయిపోయింది. లోపల వుడ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది.
భవత్యనోగో ద్యుతిమాన్ బలరూపగుణాన్వితః రోగార్తో ముచ్యతే రోగాత్ బద్ధో ముచ్యేత బంధనాత్ భయాన్ముచ్యేత భీతస్తు ముచ్యేతాపన్నాపదః దుర్గాన్యతితరత్యాసు పురుషః పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ నిత్యం భక్తిసమన్వితః వాసుదేవాశ్రయో మధ్యో వాసుదేవపరాయణః సర్వపాపవిశుద్ధాత్మా యాతి బ్రహ్మ సనాతనం. న వాసుదేవ భక్తానాం సుఖం విద్యతే క్వచిత్. జన్మ మృత్యుజరా వ్యాధి భయం నైవోపజాయతే. ఇమం స్తవమధీయానం శ్రద్ధా భక్తిసమన్వితః యుజ్యేతాత్మా సుఖశాంతి శ్రీధృతిశ్రుతికీర్తిభిः. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభానుప్రియాణే మనోబుద్ధిः సత్వం తేజో బలం ధృతిః. వాసుదేవాత్మకామ్యార్థం క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవ చ సర్వాగమానామాచారः సర్వమంత్రవికల్పితः. ఆచారప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతः. ఋషయః పితరో దేవా మహాభూతాని దేవస్యావాసితం తే జగత్రయం. సర్వభూతనివాసోऽసి వాసుదేవ నమోऽस्तु ते. శ్రీవాసుదేవ నమోऽस्तु ॐ నమ ఇతి. పార్వత్యువాచ కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. ఈశ్వర ఉవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. ఉవాచ యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. శ్రీభగవానువాచ అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం.
लोकक्षेमं वहाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्मसंस्थापनार्थाय सम्भवामि युगे युगे। आर्ता विषण्णाः शिथिलाश्च भीताः घोरेषु च व्याधिषु वर्तमानाः सङ्कीर्त्य नारायणशब्दमात्रं विमुक्तदुःखाः सुखिनो भवन्ति। कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृते स्वभावात् करोमि यद्यत् सकलं परस्मै।
ఇంకెక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా బాత్ చేసేసి ఇంక ఇల్లు అయితే ఊడ్చేసి మాపింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా యాజ్ టీజ్ కొత్తగా చూసే వాళ్ళకే చెప్తున్నాను, ఆల్రెడీ తెలుసు కదా. ఇంకా ఈ మాపింగ్ చేసేటప్పుడే బకెట్లో ఇంకా పసుపు అండ్ కల్లుప్పు అండ్ గోపంచకం వేసి అయితే ఇల్లు అయితే శుభ్రం అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మొత్తం టోటల్ ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇంకా పిల్లలు లెగక ముందే, పిల్లలు లెగిస్తే మళ్ళీ తొక్కుతూ తిరుగుతూ ఉంటారు కదా, ఫస్ట్ అయితే ఊడ్చేసి మాపింగ్ చేసేస్తే ఇంకా చిన్న చిన్న పనులు అయితే చేసేసుకోవచ్చు. ఇంక ఇల్లు అంతా క్లీన్ చేసి ఇంకా బయట కూడా అయితే మాప్ చేసేసి పెట్టేశాను. గడప అవన్నీ కడిగేసి ఇంకా పసుపు బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను గడపకి. గడపకేమో ఫుల్గా పెయింట్స్ అయితే ఉన్నాయన్నమాట, కలర్ పెయింట్స్. ప్లెయిన్గా ఉంటే మంచిగా ఏమైనా డిజైన్ చేసుకోవడానికి ఉంటుంది. ఇంకా బియ్య పిండితో అయితే ఏదో కొంచెం లైట్గా అయితే గీతలతో పెట్టుకొని చేసేసాను అనమాట. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే పసుపు అయితే కింద రాసేసుకొని బియ్య పిండితో ఇలా ఫెస్టివల్స్ అప్పుడే అనమాట బియ్య పిండి తెస్తాను. డైలీ మాత్రం చాక్ పీస్తో అలవాటు. ఇంకా అలా వేసినా కానీ పసుపు రాసినా కానీ గాలికి అయితే బాగా ఫుల్ గాలికి ఎగిరిపోతూ ఉంటుంది. అయినా పండగ రోజైనా వేయాలి కదా అని చెప్పేసి నేనైతే బియ్య పిండితోనే వేసేసాను. బార్డర్స్ మాత్రం చాక్ పీసెస్తో అయితే గీసేసాను. ఇంకెక్కడైతే పూలైతే మందారాలు అయితే వచ్చాయి. ఇంకా పూజ కోసం అయితే మందార పూలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా అష్టోత్తరాలు ఏమన్నా చదువుకోవడానికి మాత్రం కింద నుంచి గన్నేరు పూలు అవి కూడా తిని కొన్ని అయితే తీసుకొచ్చాము. బయట చామంతులు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇంట్లో తీసుకొచ్చినవి.
ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఏమో చాక్ పీస్తో వేసేసాను. బియ్యపిండి అయితే గాలి బాగా వస్తుంది, అటు ఇటు జరుగుతూ ఉంటుంది, చెప్పులకి అంటుకుంటూ ఉంటుంది. అందుకని చెప్పేసి అక్కడ వరకు మామూలు చాక్ పీస్తో వేసేసి ఎదురుగా మాత్రం కొంచెం బియ్య పిండితో అయితే వేసేసాను. తర్వాత ఇంకెక్కడైతే ఇంకా ఆ రోజు పాలపిండి అయితే చేస్తూ ఉన్నాను. పాప్కార్న్స్ ఉన్నాయి, మొక్కజొన్న విత్తనాలు ఉంటే అవైతే ఫ్రై చేసేసి దాన్ని అయితే పిండిలాగా చేసేసుకొని దాంట్లో బెల్లం అయితే మిక్స్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ప్రసాదంగా అయితే అది పెడతారు కదా ఈరోజు విష్ణుమూర్తికి, సో అందుకని అదైతే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను.
సింధుస్సారస్వ భోగమోక్షఫలప్రదః గుణాధీశః పూర్వజో ముక్తిమార్గకృత్ సర్వాగమ ప్రణేతా చ వాంఛితార్థప్రదాయకః.
కజము తరిమెను వేల మనసు బెదిరెను. వేటనాడగా వచ్చిన శ్రీహరి ఎదపై ఒత్తిగెను.
దీపం పరబ్రహ్మస్వరూపం సర్వకారణకారణం ప్రపంచే దీపే నైవేద్యం.
శ్రీ పురుషోత్తమ.
मङ्गलानां च मङ्गलं दैवतं देवतानां च भूतानां यो व्ययः पिता। यतः सर्वाणि भूतानि भवन्त्यादियुगागमे यस्मिंश्च प्रलयं यान्ति पुनरेव युगाक्षये। तस्य लोकप्रधानस्य जगन्नाथस्य भूपते विष्णोर्याहुः क्षेत्रं क्षेत्रज्ञ एव च। सर्वागमानामाचारः प्रथमं परिकल्पते। आचार
మమ సహస్రశిరిషో పురుషో వెంకటేశః శిరోవతు ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణం రక్షత మే హరిః. ఆకాశరాట్ సుధానాద ఆత్మానాం మే సదావతు దేవదేవోత్తమః పాయం దేహ మే వెంకటేశ్వరః.
पुण्यश्रवणकीर्तनः उत्कारणो दुष्कृतिः पुण्यो।
ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది సింపుల్గా. అష్టోత్తరాలు, వెంకటేశ్వర్ల వజ్ర కవచము, గోవిందనామాలు అవి అయితే చదివేసుకున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఆ రోజు ఉపవాసం ఏం లేము. బట్ మా వారైతే బయటికి వెళ్ళి వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా తర్వాత నేనైతే బ్రేక్ఫాస్ట్ అవన్నీ కంప్లీట్ చేసుకొని తెచ్చిన కూరగాయలు అయితే సర్దేస్తూ ఉన్నాను. ఎప్పుడైతే ఉజ్వీస్ అనే యాప్లో అయితే నేను ఆర్డర్ చేస్తాను, విజయవాడలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. అది చాలా మంచిగా వస్తాయి అన్నమాట. వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఆ యాప్లోనే ఇస్తానన్నమాట. చాలా బాగుంటాయి. ఒక టెన్ రూపీస్ ఎక్కువైనా కానీ ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. క్వా క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఇంక ఈరోజైతే మార్కెట్కి వెళ్ళి అయితే తీసుకొచ్చారు. నేను ఎందుకు అంటే మార్కెట్లో ఇష్టపడను, ఎక్కువ వాటర్ కొట్టేసి కుళ్ళిపోతాయి. ఎక్కువ తెచ్చుకుంటాం కానీ తక్కువ ప్రైజెస్ అని కుళ్ళిపోతాయి అలా ఉంటాయి అన్నమాట. అందుకని ఇష్టపడను. బట్ ఈరోజు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఎక్కడ తడి కూడా లేదనమాట. అన్నీ చాలా అప్పటికప్పుడు వచ్చినట్లే మార్కెట్లోకి అయితే అనిపించాయి అన్నమాట. అన్నీ బాగున్నాయి. నేనైతే సాటిస్ఫై అన్మా అయ్యానమాట. ఫస్ట్ ఎందుకు వద్దు వద్దు అని చెప్పాను, బయట అలా మార్కెట్లో వద్దు అని. బట్ బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ అక్కడ అన్నీ సర్దేశాక ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు నాన్ వెజ్ తినకూడదు కదా, సో ఇక్కడైతే నేను దొండకాయ ఫ్రై అండ్ చిక్కుడుకాయ టమాటో కర్రీ అయితే చేసేసాను. అలా మా పండుగ అయితే ఇలా గడిచిపోయింది. మా లంచ్ కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక వీడియోతో అయితే కలుస్తాను.